కలెక్టర్పై దాడి కేసులో పట్నం నరేందర్ రెడ్డి రిమాండ్ రిపోర్ట్లో పోలీసులు కీలక అంశాలను పొందుపరిచారు. రిమాండ్ రిపోర్ట్లో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పేరు పొందుపరిచారు. కలెక్టర్పై దాడికి పాల్పడిన కొందరిని అదుపులోకి తీసుకున్నారు. నిందితుడు విశాల్తో పాటు గ్రామంలో కొంతమంది సాక్షులను విచారించారు. మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డిని ప్రధాన కుట్రదారుడుగా తేల్చారు. అకింపేట, పోలేపల్లి, రోటిబండ తండా, పులిచెర్ల తండా, లగచర్లకు చెందిన రైతులను నరేందర్ రెడ్డి రెచ్చగొట్టినట్లు రిమాండ్ రిపోర్టులో పేర్కొన్నారు. ముందస్తు ప్రణాళిక ప్రకారమే అధికారులపై దాడికి తెగబడినట్లు తేలింది. నేరపూరిత కుట్రతో దాడికి పాల్పడినట్లు నరేందర్ రెడ్డి అంగీకరించాడు. తమ పార్టీ నేత కేటీఆర్ ఆదేశాల మేరకు ఈ కుట్రకు పాల్పడినట్లు నరేందర్ రెడ్డి చెప్పినట్లు రిమాండ్ రిపోర్టులో పేర్కొన్నారు పోలీసులు. రాజకీయ మైలేజీని పొంది తెలంగాణ ప్రభుత్వం పరువు తీయడానికి ప్రయత్నించినట్లు అంగీకరించినట్లు రిపోర్టులో ఉంది. ఇటు కేటీఆర్, పట్నం నరేందర్ రెడ్డి ఫోన్ సంభాషణను పోలీసులు సేకరించినట్లు తెలుస్తోంది. ఎంతవరకైనా వెళ్లాలని పట్నానికి కేటీఆర్ ఆదేశించినట్లు అందులో ఉన్నట్లు చెబుతున్నారు. కలెక్టర్పై దాడి కేసులో పట్నం నరేందర్ రెడ్డి రిమాండ్ రిపోర్టులో పోలీసులు కీలక అంశాలను పొందుపరిచారు. దీనికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ మా కరెస్పాండెంట్ రవిని అడిగి తెలుసుకుందాము. ఫోన్ లైన్లో అందుబాటులో ఉన్నారు రవి. ఆ రిమాండ్ రిపోర్ట్లో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పేరు పొందుపరిచినట్టు మనకు సమాచారం అందుతూ ఉంది. దీనికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి రవి?
రఫీ ఉదయం పోలీసులు అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన తర్వాత వికారాబాద్ కు తీసుకుని వచ్చి దాదాపు మూడున్నర గంటల పాటు విచారించారు. ఆ విచారణలో పోలీసులు
బ్రేకింగ్ చూస్తూ ఉన్నాము. కలెక్టర్పై దాడి కేసులో పట్నం నరేందర్ రెడ్డి రిమాండ్ రిపోర్ట్లో పోలీసులు కీలక అంశాలను పొందుపరిచారు. రిమాండ్ రిపోర్ట్లో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పేరు పొందుపరిచారు. ఇటు కేటీఆర్ పట్నం నరేందర్ రెడ్డి ఫోన్ సంభాషణను పోలీసులు సేకరిస్తున్నట్లు తెలుస్తోంది. ఎంతవరకైనా వెళ్లాలని పట్నానికి కేటీఆర్ ఆదేశించినట్లు అందులో ఉన్నట్లు చెబుతున్నారు. కలెక్టర్పై దాడికి పాల్పడిన కొందరిని అదుపులోకి తీసుకున్నారు. నిందితుడు విశాల్తో పాటు గ్రామంలో కొంతమంది సాక్షులను కూడా పోలీసులు విచారించారు. మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డిని ప్రధాన కుట్రదారు దారుడిగా తేల్చారు. అలాగే హకీంపేట, పోలేపల్లి, రోటిబంద తండా, పులిచెర్ల తండా, లగచర్లకు చెందిన రైతులను నరేందర్ రెడ్డి రెచ్చగొట్టినట్లు రిమాండ్ రిపోర్టులో పేర్కొన్నారు. ముందస్తు ప్రణాళిక ప్రకారమే అధికారులపై దాడికి తెగబడినట్లు తేలింది. నేరపూరిత కుట్రతో దాడికి పాల్పడినట్లు నరేందర్ రెడ్డి అంగీకరించాడు. తమ పార్టీ నేత కేటీఆర్ ఆదేశాల మేరకు ఈ కుట్రలకు పాల్పడినట్లు నరేందర్ రెడ్డి చెప్పినట్లు రిమాండ్ రిపోర్టులో పేర్కొన్నారు పోలీసులు. దీనికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ మా కరెస్పాండెంట్ రవిని అడిగి తెలుసుకుందాం. రవి, రిమాండ్ రిపోర్ట్లో కేటీఆర్ పేరు పొందుపరిచినట్టు మనకి సమాచారం అందుతుంది. అలాగే స్క్రీన్ మీద కూడా చూస్తున్నాం రిమాండ్ రిపోర్ట్. దీనికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి?
రఫీ, కొడంగల్ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డిని ఈ రోజు పోలీసులు ఉదయం అరెస్ట్ చేసిన తర్వాత వికారాబాద్ డిటీసీకి తీసుకుని వచ్చారు. దాదాపు మూడున్నర గంటల పాటు విచారించారు. వికారాబాద్ ఎస్పీతో పాటు ఐజీ సత్యనారాయణ కూడా విచారించారు. కీలక అంశాలు రాబట్టారు. రిమాండ్ రిపోర్ట్ లో కూడా కొన్ని అంశాలను ప్రస్తావించారు. కేటీఆర్ చెప్పినటువంటి ఆదేశాల మేరకే నేను ఈ రోజు పనిచేశాను. కుట్రపూరితంగా ఈ రోజు ప్రభుత్వాన్ని కించపరచాలి, ప్రభుత్వాన్ని మనం దిగజార్చాలి అనే అంశంతోనే ఈ రోజు దాడి చేయమన్నారు. ముఖ్యంగా రైతులను రెచ్చగొట్టాలి, రైతులను అంతా బ్రెయిన్ వాష్ చేయాలి అని చెప్పి అటు కేటీఆర్ ఇచ్చినటువంటి ఆదేశాల మేరకే తాను పనిచేసినట్లుగా పట్నం నరేందర్ రెడ్డి ఈ రోజు పోలీసుల ముందు కన్ఫెషన్ స్టేట్మెంట్ ఇచ్చారు. ముందుగా పట్నం నరేందర్ రెడ్డి లోకల్ గా దుద్యాల మండల నేత అయినటువంటి సురేష్ ను అప్రోచ్ అయ్యారు. సురేష్ కు చెప్పారు, నీకు కీలకమైనటువంటి పదవి కల్పిస్తాం, ప్రభుత్వం వచ్చిన తర్వాత నెక్స్ట్ నీకు ఉన్నత కీలకమైనటువంటి పదవిలో ఉంచుతాం, నీకు అన్ని రకాలుగా ఆర్థికంగా అన్ని రకాల సహాయం ముందుగా బ్రెయిన్ వాష్ చేయాలి. అధికారులు ఎవరైనా సర్వే పేరుతో కానీ లేకపోతే రైతులు ఎవరైనా భూముల సర్వే కోసం ప్రజాభిప్రాయ సేకరణ కోసం ఎవరైనా వచ్చినా సరే వాళ్ళపైన దాడికి తెగబడాలి, లేకపోతే మీ భూములు మీకు దక్కవు అని చెప్పి సురేష్ తో రైతులందరికీ చెప్పించారు. ఇదే పాయింట్ ఆఫ్ వ్యూలో రైతులందరూ ఉన్నారు కాబట్టి అధికారులు ఎప్పుడైతే గ్రామానికి చేరుకున్నారో లగచర్ల గ్రామానికి, అప్పుడు రైతులందరూ మూకుమ్మడిగా దాడికి పాల్పడ్డారు. కన్ఫెషన్ స్టేట్మెంట్ లో కూడా ఈరోజు పేర్కొన్నటువంటి ప్రకారం అటు ఉన్నటువంటి రైతులకు అదేవిధంగా సురేష్ కు ఆర్థికంగా అదేవిధంగా నైతికంగా కూడా సహాయం అందించారు. అక్కడ ఉన్నటువంటి రైతుల ముసుగుల్లో కొంతమంది బీఆర్ఎస్ నేతలు దాడికి తెగబడినట్లుగా కూడా తెలుస్తోంది. ముఖ్యంగా పట్నం నరేందర్ రెడ్డి కేటీఆర్ ఆదేశాలను నేను అమలు పరిచాను, పార్టీలో నేను కొంతమేర మైలేజ్ సంపాదించాలి, కేటీఆర్ చెప్పినటువంటి ఆదేశాల ప్రకారం ఈ రోజు ప్రభుత్వాన్ని దిగజార్చాలి అనే ఉద్దేశం ప్రకారం ఈ రోజు నేను సురేష్ ను ఎంగేజ్ చేసుకుని సురేష్ ద్వారా అక్కడ ఉన్నటువంటి రైతులందరి ద్వారా నేను దాడికి ప్రేరేపించాను అని చెప్పి కూడా కన్ఫెషన్ స్టేట్మెంట్ లో ఒప్పుకున్నట్లుగా తెలుస్తోంది. సురేష్ తో పాటు మొత్తం నలభై ఆరు మంది రైతులు దాడికి పాల్పడినట్టుగా ముందుగా పోలీసులు గుర్తించారు. కానీ నలభై ఆరు మందిని అదుపులోకి తీసుకున్న తర్వాత కొంతమంది మాత్రమే అక్కడ రైతులు ఉన్నారు, మిగతా వాళ్ళు ఎవరికి కూడా రైతులు కాదు. అందులో కొంతమంది భూములు కూడా లేవు, కొంతమంది ఆ గ్రామస్తులు కూడా కాదు. గ్రామస్తుల ముసుగులో, రైతుల ముసుగులో అక్కడికి చేరుకుని అధికారులపైన దాడికి పాల్పడినట్టుగా కూడా గుర్తించామని ఐజీ సత్యనారాయణ చెప్పాడు. ఎవరైతే రైతులుగా ఉన్నారో అక్కడ సొంతంగా భూములు కలిగి ఉన్నారో వాళ్ళని మాత్రము రిలీజ్ చేశారు. ప్రస్తుతం ఎవరైతే అక్కడ రైతుల ముసుగులో వచ్చి దాడికి పాల్పడ్డారో వాళ్ళని మాత్రము రిమాండ్కు తరలించారు. పట్నం నరేందర్ రెడ్డిని కూడా కొద్దిసేపటి క్రితమే చర్లపల్లి జైలుకు తరలించారు. పద్నాలుగు రోజుల పాటు రిమాండ్ విధించారు. సో పట్నం నరేందర్ రెడ్డి డైరెక్షన్ లో దాడి జరిగినట్లు కూడా పోలీసులు రిమాండ్ రిపోర్ట్ లో పేర్కొన్నారు. కానీ పట్నం నరేందర్ చెప్పినటువంటి ప్రకారం పార్టీలో ఉన్నటువంటి ఒక కీలక నేత డైరెక్షన్ లోనే ఇదంతా జరుగుతుంది. పార్టీలో ఉన్నటువంటి ఒక కీలక నేత మీకు అన్ని విధాలుగా సహాయపడతాను అని చెప్పాడు, రైతులకు అండగా ఉంటాను అని చెప్పాడని ఒక కీలక నేత అని మాత్రమే పేర్కొన్నారు. ఆ నేత పేరు పేర్కొనలేదు. కానీ కేటీఆర్ నుంచి మాత్రం ఇచ్చినటువంటి ఆదేశాలు నేను అమలు పరిచానని కూడా మరొక పేరు ప్రస్తావించాడు. మాజీ మంత్రి కేటీఆర్ నాకు చెప్పినటువంటి ప్రకారం కుట్రపూరితంగా ఈ రోజు మనం ప్రభుత్వాన్ని దిగజార్చాలి, ప్రభుత్వం పైన మనం పూర్తి స్థాయిలో వ్యతిరేకత తీసుకురావాలి అని చెప్పినటువంటి ఆదేశాల ప్రకారమే నేను నడుచుకున్నాను. ఇది చేయడం ద్వారా నాకు ప్రభుత్వంలో మైలేజ్ పెరుగుతోంది అని మా అందుకు నేను చేశాను అని చెప్పి పట్నం నరేందర్ రెడ్డి ఈ రోజు కన్ఫెషన్ స్టేట్మెంట్ ఇచ్చాడు రఫీ. ఈ కారణంగానే దాడులకు పాల్పడ్డాము, సురేష్ ను ఎంగేజ్ చేసుకుని దాడులకు పాల్పడినట్లు కూడా పేర్కొన్నారు. ముందుగా ఎప్పుడైతే సురేష్ దాడి దాడికి పాల్పడ్డాడో ఏ వన్ గా సురేష్ ను పోలీసులు పేర్కొన్నప్పటికీ ఎప్పుడైతే పట్నం నరేందర్ రెడ్డి ఇందులో కీలక పాత్రగా ఉందో పట్నం నరేందర్ రెడ్డిని ఇప్పుడు ఏ వన్ గా మార్చారు. పరారీలో ఉన్నటువంటి సురేష్ ను ఇప్పుడు ఏ ఏ టూ గా పెట్టారు. సురేష్ కోసం పోలీసులు ప్రస్తుతం గాలిస్తా ఉన్నారు రఫీ.
ఎస్ రవి, మనం చూస్తే ఈ పట్నం నరేందర్ రెడ్డికి కేటీఆర్కి మధ్య ఫోన్ సంభాషణ పలుమార్లు జరిగినట్లు కూడా మనకి సమాచారం అందుతుంది. అయితే ఈ కాల్ డేటా పోలీసులు సేకరించినట్టు, అలాగే వాళ్ళ సంభాషణకు సంబంధించిన కాల్ రికార్డ్ కూడా సేకరించినట్టు మనకి తెలుస్తూ ఉంది. దీనికి సంబంధించి ఏమైనా అప్డేట్స్ ఉన్నాయా రవి?
ముఖ్యంగా ఈ రోజు మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డిని అదుపులోకి తీసుకోవడానికి రీజన్ కూడా ఇదే. ఎప్పుడైతే సురేష్ అనే వ్యక్తిని ఏ వన్ గా పేర్కొన్నారో, సురేష్ అనే వ్యక్తి అక్కడ దాడికి ప్రేరేపించాడో ఆ వ్యక్తిని అదుపులోకి తీసుకున్న తర్వాత ఆయన సీడీఆర్ ని ఎప్పుడైతే పోలీసులు తీసుకున్నారో మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి తనతో నలభై రెండు సార్లు మాట్లాడాడు. ఎప్పుడైతే దాడికి కొన్ని రోజుల ముందు, దాడికి ముందు రోజు, దాడి జరగడానికి కొన్ని గంటల ముందు, దాడి జరుగుతున్నటువంటి టైంలో మొత్తంగా కలిపి దాదాపు నలభై రెండు సార్లు ఫోన్ కాల్లో సంభాషించాడు అనే ఒక్క ఆధారాలతోనే ఈ రోజు పట్నం నరేందర్ రెడ్డిని అదుపులోకి తీసుకున్నారు. ఎప్పుడైతే నరేందర్ రెడ్డిని విచారించిన తర్వాత నరేందర్ రెడ్డిదే ఈ రోజు కీలక పాత్ర. నరేందర్ రెడ్డి అటు ఆర్థికంగా కూడా సహాయం చేశాడు. రైతుల ముసుగులో కొంతమంది బీఆర్ఎస్ శ్రేణులతో పాటు తన అనుచరులను అక్కడ ఉంచి దాడికి పాల్పడ్డాడు అనే వివరాలను కూడా పూర్తిగా పోలీసులు సేకరించారు. అదే విషయం పైన ఈ రోజు విచారించారు. సో పట్నం నరేందర్ రెడ్డిని అప్పుడు ఏ వన్ గా చేర్చారు. ముందుగా ఏ వన్ గా ఉన్నటువంటి సురేష్ ను విచారించిన తర్వాత కేవలం తన సిడిఆర్ ఆధారంగా మాత్రమే పట్నం నరేందర్ రెడ్డిని అదుపులోకి తీసుకున్నారు. కానీ పట్నం నరేందర్ రెడ్డి ఆర్థికంగా కూడా సహాయం చేశాడు. ఆ గ్రామానికి సంబంధించినటువంటి వ్యక్తులనే కాకుండా అసలు అక్కడ భూములు లేనిటువంటి వ్యక్తులను కూడా అక్కడ ఉంచి దాడికి ఉసిగొల్పాడు అనేది కూడా తెలుస్తుంది. రిమాండ్ రిపోర్ట్ లో క్లియర్ గా పేర్కొన్నటువంటి ప్రకారం ఎప్పుడైతే అధికారులను సురేష్ గ్రామంలోకి తీసుకొని వెళ్తాడో ముందస్తుగానే సిద్ధం చేసుకున్నటువంటి రాళ్లు, కర్రలు, కర్రం కారం పొడితో దాడి చేయాలి అని చెప్పి ముందస్తుగానే వీళ్ళు ప్లాన్ చేసుకున్నారు. ఎప్పుడైతే గ్రామంలోకి కలెక్టర్ వెళ్లి వాళ్ళతో మాట్లాడడానికి ప్రయత్నిస్తున్నాడో ఒక్కసారిగా రైతుల ముసుగులో ఉన్నటువంటి వ్యక్తులంతా ఒక్కసారిగా దాడి చేశారు. కలెక్టర్ తో పాటు కడా అధికారి ఎవరైతే కొడంగల్ డెవలప్మెంట్ అథారిటీ అధికారి ఉన్నాడో తనతో పాటు ఇద్దరు తహసీల్దార్ వీళ్ళందరి పైన దాడి చేశారు. పోలీసుల పైన కూడా దాడి చేశారు. కొంతమందికి రక్తస్రావాలు కూడా అయ్యాయి. కడా అధికారి తప్పించుకొని ప్రైమరీ స్కూల్లో తలదాచుకునే ప్రయత్నం చేసినా అక్కడ కూడా వెంబడించి దాడి చేశారు అని కూడా రిమాండ్ రిపోర్ట్ లో పేర్కొన్నారు. అక్కడే ఉన్నటువంటి డిఎస్పీ తనను రక్షించి సేఫ్ గా వెహికల్లో ఎక్కించి తప్పించాడు అనేది కూడా రిమాండ్ రిపోర్ట్ లో పేర్కొన్నారు. అంటే మొత్తంగా సినారియో చూస్తే ఉద్దేశపూర్వకంగానే దాడి చేశారు, ముందస్తుగానే రాళ్ళు, కర్రలు వీటన్నిటిని కూడా సిద్ధం చేసుకుని దాడి చేశారు అనేది కూడా తెలుస్తుంది. రిమాండ్ రిపోర్ట్ లో పేర్కొన్నటువంటి ప్రకారం కేవలం దాడి మాత్రమే కాదు, అధికారుల పైన హత్యాయత్నానికి పాల్పడ్డారు అని కూడా పోలీసులు ఈ రోజు రిమాండ్ రిపోర్ట్ లో పేర్కొన్నారు రఫీ. సో మొత్తంగా చూస్తే
ఎస్ రవి, లగచర్ల ఘటనలో కలెక్టర్ కూడా మాట్లాడారు. మాట్లాడుతూ దాడి అంటున్నారు, నా మీద ఎటువంటి దాడి జరగలేదు, కేవలం నిరసన వ్యక్తం చేశారు, అలాగే కొంతమంది ప్రొటెస్ట్ చేశారు అనేది ఆయన చెప్పుకుంటూ వచ్చారు. సో దీనికి సంబంధించి అంటే ఎటువంటి వాదన వినపడుతుంది రవి?
అయితే ఒక్కసారిగా గ్రామంలో అలజడి రేగడం, కలెక్టర్ ను సేఫ్ గా తరలించడం తర్వాత కలెక్టర్ ఎప్పుడైతే వికారాబాద్ కలెక్టర్ కార్యాలయానికి చేరుకున్నాడో కలెక్టర్ ఆ పరిస్థితిని సర్దుమణిగించడానికి ప్రయత్నించాడు. నా పైన ఎలాంటి దాడి జరగలేదు అని చెప్పే ప్రయత్నం చేశాడు. కానీ అప్పటికే అక్కడ ఉన్నటువంటి కడా అధికారి పైన తీవ్రంగా దాడి చేయడం, ఆ వీడియోస్ అన్ని కూడా వైరల్ గా మారడం, మిగతా తహసీల్దార్ల పైన కూడా దాడి చేయడంతో ఒక్కసారిగా అధికారులంతా స్పందించాల్సి వచ్చింది. ఈవెన్ పోలీసులు కూడా తీవ్రంగా గాయపడ్డారు. ఎప్పుడైతే కలెక్టర్ అక్కడికి చేరుకున్నాడో కేవలం కలెక్టర్ పైన ఆ రోజు దాడి జరగలేదు. సో కలెక్టర్ మాత్రమే ఇమీడియట్ గా స్పందించి నాపై దాడి జరగలేదు అన్నారు. కానీ ఎప్పుడైతే కళా అధికారి పైన తీవ్రంగా దాడి చేయడం, పోలీసులు కూడా తీవ్రంగా గాయపడినటువంటి విషయం తన దృష్టికి వెళ్ళిందో అప్పుడు కలెక్టర్ ఎస్ ఈ రోజు నిజంగానే అధికారుల పైన దాడి జరిగింది అనే విషయాన్ని చెప్పుకొచ్చాడు. కానీ ఈ రోజు బీఆర్ఎస్ శ్రేణులు కేవలం కలెక్టర్ చెప్తున్నాడు నా పైన దాడి జరగలేదు అనే విషయాన్ని మాత్రమే వీళ్ళు హైలైట్ చేస్తున్నప్పటికీ ముఖ్యంగా రిమాండ్ రిపోర్ట్ లో మాత్రం గాయాల పాలైనటువంటి పోలీసుల వివరాలు తీసుకున్నారు. ఎవరైతే కడా అధికారిని తీవ్రంగా కొట్టారో ఆ వీడియోస్ కూడా వైరల్ గా మారిపోయాయి. తనను చెట్టుకు కట్టేసే ప్రయత్నం కూడా చేశారు. అక్కడే ఉన్నటువంటి పోలీసులు తప్పించే ప్రయత్నం చేస్తున్నా కూడా వెంటపడి మరి గ్రామస్తులు దాడి చేయడం కూడా చూసాం. ఈవెన్ రిమాండ్ రిపోర్ట్ లో పేర్కొన్నటువంటి ప్రకారం కడా అధికారి ప్రైమరీ స్కూల్లో తలదాచుకున్న అక్కడికి కూడా వెంటబడి కత్తులు, అదేవిధంగా కర్రలతో కారం పొడితో దాడి చేయడానికి కూడా ప్రయత్నించడానికి కూడా పేర్కొన్నారు. అంటే మొత్తంగా ఉద్దేశపూర్వకంగానే దాడి జరిగింది అనే విషయాన్ని పోలీసులు పూర్తి స్థాయి విచారణ తర్వాత తేల్చారు. ఎవరైతే గ్రామంలో దాడి జరుగుతున్నటువంటి క్రమంలో ఉన్నారో నలభై ఆరు మందిని అదుపులోకి తీసుకున్నారు. కానీ నలభై ఆరు మందిని విచారించిన తర్వాత గ్రామస్తులు ఎవరు, అసలు రైతుల ముసుగులో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరో తేల్చడానికి వీళ్ళకు సమయం పట్టింది. అసలు గ్రామస్తులే కానటువంటి వాళ్ళు, ఆ ఫార్మాసిటీలో భూములు అసలు లేనటువంటి వాళ్ళు, కనీసం గుంట భూమి కూడా లేనటువంటి వాళ్ళను పోలీసులు గుర్తించారు. కొంతమంది ఒకటి రెండు ఎకరాలు ఉన్నా కూడా ఫార్మాసిటీలో అసలు భూములు కోల్పో అసలు భూములు కోల్పోలేనటువంటి వాళ్ళని కూడా గుర్తించారు. సో వీటన్నిటిని కలిపి ఉద్దేశపూర్వకంగా దాడి జరిగింది అనే విషయాన్ని పోలీసులు హైలైట్ చేసిన తర్వాత అసలు విషయం వెలుగులోకి వచ్చింది. పట్టుబడినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అంటే భూములు లేనటువంటి వాళ్ళు కానీ, రైతుల ముసుగులో వచ్చినటువంటి వాళ్ళు, దాడులకు పాల్పడినటువంటి వాళ్ళు ఇచ్చినటువంటి సమాచారం మేరకు పట్నం నరేందర్ రెడ్డిది కీలక పాత్రగా తేల్చిన తర్వాత పట్నం నరేందర్ రెడ్డిని ఈ రోజు అదుపులోకి తీసుకొని పూర్తిగా సీడీఆర్ ప్రకారం విచారించిన తర్వాతనే అసలు విషయాలు వెలుగులోకి వచ్చాయి.
Right
ఈ రోజు కంప్లీట్ బీఆర్ఎస్ డైరెక్షన్ లోనే, కేటీఆర్ డైరెక్షన్ లోనే తాను పనిచేశాను, పార్టీలో ఉన్నటువంటి ఒక కీలకమైనటువంటి నేత ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారమే నేను నడుచుకున్నాను అని చెప్పి ఈ రోజు కన్ఫెషన్ స్టేట్మెంట్ ఇచ్చాడు Rafi.
right thanks for updates Ravi. Right, అది కలెక్టర్పై దాడి కేసులో పట్నం నరేందర్ రెడ్డి రిమాండ్ రిపోర్ట్లో పోలీసులు కీలక అంశాలను పొందుపరిచారు. అయితే రిమాండ్ రిపోర్ట్లో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పేరు పొందుపరిచారు.